Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక 2 BHK flat అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషను సరౌండింగ్ చూడండి, చుట్టూ కూడా మనకి అపార్ట్మెంట్స్, ఇండిపెండెంట్ హౌస్ ఏనండి. అలాగే ఫ్రంట్ ఎలివేషన్ కూడా చూడండి. అయితే ఇది సేల్కున్న ఫ్లోర్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్ అండి. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఈస్ట్ రెండు వైపులు కూడా మనకి ఎంట్రన్స్ ఉందండి. అలాగే ఇండిపెండెంట్గా ఉంటుందండి ఈ ఫ్లాట్ అయితే. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 1100 అండి. ప్లింత్ ఏరియా వచ్చేసి 850, కామన్ కార్ పార్కింగ్ అన్నీ కలిపి 1100 అండి. దీని కాస్ట్ వచ్చేసి 41 లక్ష చెప్తున్నారండి. Ready to occupy. మనకి 1 రూపీ కూడా ఇన్వెస్ట్మెంట్ లేదండి. మనకి అన్నీ అంటే సీలింగ్ లైట్స్ కానీ, అలాగే కబోర్డ్స్ కానీ, గ్రిల్స్ కానీ, ట్యాప్స్ కానీ, డోర్స్ కానీ అన్నీ కూడా మనకి రెడీ టు ఆక్యుపై అండి. నార్త్ ఈస్ట్ రెండు వైపులు కూడా ఎంట్రన్స్ ఉంది. మనకి రెండు వైపులు కూడా బాల్కనీ ఉందండి. అట్లాగే టోటల్ కూడా మనకి ఇండిపెండెంట్గా ఉంటుందండి. ఈ ఫ్లాట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఫ్లాటు. అలాగే మనకి ఎల్ షేప్ కూడా డైనింగ్ అండి. అలాగే సీలింగ్ కానీ అలాగే బెడ్రూమ్స్ కానీ చాలా డిజైనింగ్ ఉంటుందండి. మీరు ఒకసారి సీలింగ్స్ కూడా చూడండి, చాలా డిజైన్గా బాగుంటుంది. అలాగే కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. చాలా క్లాస్గా ఉందండి ఫ్లాట్ అయితే మాత్రం. ఇది గుణదల ప్రశాంత్ కాలనీ అండి. అలాగే మనకి గుణదల సెంటర్ వచ్చేసి 1 km 1.5 km ఉంటుందండి. అలాగే రామవరప్పాడు రింగ్ వచ్చేసి ఒక 2 km ఉంటుంది. అలాగే ఇది కార్పొరేషన్ పరిధిలో ఉందండి. అలాగే ఈ కార్పొరేషన్ పరిధిలో ఎందుకు చాలామంది ఇష్టపడతారంటే ఇక్కడ మున్సిపాలిటీ వాటర్ కనెక్షన్ ఉంటుంది. అలాగే మనకి కరెంటు కూడా 24 అవర్స్ ఉంటుందండి. కరెంటు పవర్ కట్ కూడా ఉండదు మనకి. దాని పర్పసే చాలామంది కూడా మున్సిపాలిటీ పరిధిలో కానీ కార్పొరేషన్ పరిధిలో కానీ చాలామంది లైక్ చేస్తారు. ఇది కార్పొరేషన్ పరిధిలో వస్తుందండి ఈ గుణదల ప్లాట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు మనం చూస్తుంది అటాచ్డ్ టాయిలెట్ అండి. చూడండి ఎంత స్పేసెస్గా ఉందో. ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ టాయిలెట్ అనమాట. ఇంకొకటి మనకి కామన్గా మనకి బాల్కనీలో బయట ఇచ్చారండి. అంటే ఒకటి అటాచ్డ్, ఒకటేమో మనకి కామన్గా ఇచ్చారు బయట.
అలాగే మనకి ఈ కబోర్డ్స్ కూడా కలర్ కాంబినేషన్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషను. మీరు కనుక లైవ్లో కనుక ప్లాట్ చూస్తే కనుక చాలా నచ్చుతుందండి. ఇది గుణదల సెంటర్కి 1.5 km ఉంటుందండి. అలాగే ఈ ఫ్లాట్కి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, అలాగే మనకి ప్లాన్ ఉంది, కబోర్డ్స్ ఉన్నాయి, గ్రిల్స్ ఉన్నాయి. అలాగే మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. Ready to occupy. Hall కూడా చాలా స్పేసెస్గా బాగుందండి. దీని కాస్ట్ 41 లక్షలు అండి. ఇది కూడా ఫైనల్ అయితే కాదు. మీరు ఒక్కసారి కనుక విజిట్ చేస్తే ప్లాట్ తప్పకుండా మీకు నచ్చుతుందండి. ప్లాట్ అయితే మాత్రం సూపర్గా ఉందండి. అలాగే ఇది మొత్తం వ్యూ అండి, చాలా బాగుంది. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel. Thank you.